హాయ్ అండి, welcome to our channel Souryas one two three vlogs. ఈరోజైతే గుత్తి దొండకాయని ప్రిపేర్ చేద్దామండి. ఎప్పుడు కూడా గుత్తి వంకాయనా, ఎప్పుడు ఎలా కూడా గుత్తి దొండకాయని కూడా ట్రై చేద్దామని. ఇది నాకైతే మా అమ్మమ్మ నేర్పించిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫ్రై అయినా ఇలా కూడా ట్రై చేద్దామని చేశాను. దానికోసమైతే మనం దొండకాయలను అయితే ఇలా ఫోర్ పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫోర్ కానీ సిక్స్ కానీ కింద వరకు అవ్వకుండా చూసుకోవాలి. ఇంకా వెల్లుల్లి, అల్లం, టమాటా, ఉల్లిపాయలు కూడా ఉంచుకోవాలి. ఆ ఉల్లిపాయలని కట్ చేద్దాంలేండి. దానికోసం ఇంకా కొంచెం చింతపండునైతే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లోని ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకుందాం. మెత్తని పేస్ట్ అయిపోయిందా, దాని తరువాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకొని ఆ కడాయిలోని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేసాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయలను అయితే వేసుకుందాం. అది ఒక రెండు భాగాలుగా వేసుకోండి. మొత్తం ఒకేసారి అయితే ఫ్రై అవ్వవు కదా వేగం, అందుకు కొంచెం కొంచెం సగం సగం వేసుకున్నామంటే సరిపోతుంది. దానికోసం కొద్దిగా సాల్ట్ అయితే అందులో యాడ్ చేసుకొని తొందరగా కుక్ అవ్వడం కోసం అండి సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు కలిపి కుక్ చేయాలి. కుక్ అయ్యాక ఇలా అయితే కుక్ అయిపోతుంది. ఇలా అయిపోయాక ఉన్నవి కూడా అలాగే చేసుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకొని అందులోనే మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్, ఉల్లిపాయ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసి బాగా ఫ్రై చేసేసి ఎర్రగా వేపాలండి కొంచెం, లేదంటే పచ్చివాసన వచ్చిందంటే బాగోదు. అందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే ముందు యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయితే తినలేం కదా, ఇంట్లో వాళ్ళు కూడా తిడతారండి. అందుకని అలా కొంచెం యాడ్ చేసేసి అటు ఇటు కొంచెం కలిపేద్దాం. కలిపాక అందులోనే కొంచెం మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు అయితే ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకు అందులో కొంచెం చింతపండు అయితే పడిపోయిందండి నాది. ఆ చింతపండు కూడా వేసేసుకొని అది కూడా బాగా కలిపేసుకొని అటు ఇటు తిప్పేసి కొంచెం ఏమంటారు దాన్ని బుడగల్లా వచ్చాక కుక్ అయినప్పుడు ఉన్న దొండకాయలను అయితే ఫ్రై చేసిన దొండకాయలను అయితే అందులో వేసేద్దాం. దొండకాయలను అయితే వేసేసి ఆ దొండకాయలు కూడా బాగా అటు ఇటు కొంచెం మరిగాక అందులో మనం కొంచెం బెల్లం అయితే వేసేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. బెల్లం లేకపోతే కొంచెం షుగర్ అయినా యాడ్ చేసుకోండి, బెల్లం అయితే హెల్త్కి మంచిది కదండి. అందుకు కొంచెం బెల్లం అయితే యాడ్ చేసేసుకుందాం. కొంచెం బెల్లం అయితే యాడ్ చేసేసుకొని అందులోనే కట్ చేసుకుని పెట్టుకున్న ఫ్లేవర్ కోసం అండి. ఫ్లేవర్ బాగుంటేనే కదా బాగుంటుంది, స్మెల్ బాగుంటే కదా తినగలం, కంటికి నచ్చితేనే కడుపుకు నచ్చుతుంది అంటారు ఏదైనా. అందుకోసమని ఇలా కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఉడికించుకోవడమే. కర్రీ అయితే ఇలా రెడీ అయిపోద్ది అంతే. కొంచెం దగ్గర అయ్యాక దింపడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.